Telangana మన వీరులకు వీరుల్లారా వీర వనితల్లారా అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
వీరుల్లారా వీరవనితల్లారా అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
మా తెలంగాణలోన కంటి చెమ్మల్లారా లోను వెచ్చటి నెత్తురు చిమ్మినారా.
వీరుల్లారా వీరవనితల్లారా అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
హరాంధ్ర పాలకుల గుట్టల్లో నా ఉయ్యాలో ఉయ్యాల విముక్తి కోరుతూ విసిరిన బాకై ఉయ్యాలో యూనివర్సిటీ మైదానాలే ఉయ్యాలో ఉయ్యాల కథన రంగమున కాలు దోవినై. గునుగు పూల నవ్వుల్లారా మోదుగు పూల వనముల్లారా తంగడు పూల రెమ్మల్లారా బతుకమ్మ బంతుల్లారా తారల్లారా రాలి పొంతల్లారా అమ్మారుల మోకైరణముల ఒరిగినారా. వీరుల్లారా వీరావని
తల్లారా అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
ఆ నింగిల పోసిన సింగిడి మీరై ఉయ్యాలో ఉయ్యా ఈ నేలకు రాలిన వెన్నెల మరుగై మా పక్కల బిడ్డల ముసి ముసి నవ్వై మా వాకిట తల తల ముగ్గులు మీరై లాగదూడల అడుగుల్లోన ఆట పాటల దరువుల్లోన చేను సెలకల సేద్యములోన తెలంగాణ చైనాతములోన తారల్లారా రాలిపోయినారా ఈ మట్టి అనువుకై రణముల ఒరిగినారా. వీరుల్లారా వీరావనితల్లారా
అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
ఆ ఆకాశ గంగా పాలధారలై ఉయ్యాలో ఉయ్యాల పసిడి రాసుల పంట కాల్వలై ఆకాశ గంగా పాలధారలై ఉయ్యాలో ఉయ్యాల పసిడి రాసుల పంట కాల్వలై కరువుత కాడు పేర్చిన పల్లెకు ఉయ్యాలో ఉయ్యాల మా కంచములో నా మెతుకులు మీరై మా నాగలి కర్రు వాడి మీరై మాలో నెత్తురు వేడి మీరై ఉద్యమాడుగుల వడి వడి మీరై పిడుగులు పడిన ఉప్పెన మీరై అన్నల్లారా వీరా వనితల్లారా అమ్మారుల మోకైరళముల ఒరిగినారా. వీరుల్లారా వీరా వనితల్లారా అమ్మారుల మోకై రణముల ఒరిగినారా. జోహార్ తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ.